మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు sravana shanivaram ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు సాయంత్రం ఆరు నుండి పది గంటల మధ్యలో కర్పూరంతో ఇలా చేస్తే చాలు, అరవై నిమిషాల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు ఉండే కష్టాలు తీరిపోతాయి. వద్దన్నా డబ్బే డబ్బు, ధనలాభం కలుగుతుంది. వద్దన్నా డబ్బు వస్తుంది. రావాల్సిన డబ్బు మీ చేతికి వస్తుంది. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. శ్రావణ శనివారం రోజు ఎవరైతే కర్పూర పరిహారం చేస్తారో వారికంతా శుభం చేకూరుతుందని పరిహార శాస్త్రం చెప్తుంది. sravana shanivaram అనేది వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు కర్పూరంతో ఈ చిన్న పరిహారం చేస్తే ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కొంతమంది అప్పులు ఇస్తారు, కానీ ఆ ధనాన్ని తిరిగి రాబట్టలేరు. ఇటువంటి వారు ఈ కర్పూరం పరిహారం చేస్తే ఖచ్చితంగా అప్పు ఇచ్చిన ధనం తీరి మీ చేతికి డబ్బు వస్తుంది. అంతేకాదు, ఈ పరిహారం వలన మీ అప్పుల బాధలు కూడా తీరిపోతాయి. అంతటి శక్తి కర్పూరానికి ఉంది. కర్పూరానికి మన శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. sravana shanivaram రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే చాలా మంచిది. అలా పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి కర్పూర హారతి చూపించాలి. అలాగే ఏ నైవేద్యం పెట్టినా ఆ నైవేద్యంలో కూడా కొంచెం పచ్చకర్పూరాన్ని చల్లితే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి, ఇలా దేవతలందరికీ కూడా పచ్చకర్పూరం అంటే ఎంతో ఇష్టం. పచ్చకర్పూరం వాసన ఉన్న చోట పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అయితే ఇంతటి పవిత్రమైన కర్పూరంతో శ్రావణ శనివారం రోజు ఒక పరిహారం చేస్తే చాలు, అరవై నిమిషాల్లో మీకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ శ్రావణ శనివారం రోజు కర్పూరంతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు తల్లిదండ్రులు ఏ తప్పు చేయటం వలన పిల్లలు మాట వినరు అనే విషయాన్ని తెలిపే పవిత్ర కథను విందాం. ఒకనాడు నారదముని భూమి మీద నుండి దేవలోకం వైపుకు ప్రయాణిస్తూ శివుని దగ్గరకు వెళ్ళాడు. కైలాస పర్వతం మీద నందితో కూర్చుని ఉన్న శివుడు నారదమునిని చూసి ఉచిత ఆసనం చూపించి ఇలా అన్నాడు. నారదముని, ఈరోజు మీరు కైలాస పర్వతానికి ఏ సహాయం కోసం వచ్చారు అని అడిగాడు. అప్పుడు నారదముని శివునితో, ప్రభు, నేను ఇప్పుడే భూమిపై పర్యటన నుండి తిరిగి వచ్చాను. నేను భూమి మీద కొన్ని విచిత్ర సంఘటనలను చూశాను. భూమిపై ఉన్న చాలామంది తల్లిదండ్రుల పిల్లలు వారి వృద్ధాప్యంలో వారి మాట వినటం లేదు, వారిని సరిగ్గా చూసుకోవటం లేదు. వారి దగ్గర ఉన్న ధనాన్ని, ఆస్తిని అంతా లాగేసుకుని వారిని ఇంటి నుండి బయటకు తోసేస్తూ ఉన్నారు.
లేదా వృద్ధాశ్రమాలలో, అనాథ ఆశ్రమాలలో వదిలేస్తూ ఉన్నారు. ముసలి తల్లిదండ్రులను ఆదుకోవటం లేదు. కాబట్టి ఓ ప్రభు, ఎలాంటి పిల్లలు వృద్ధాప్యంలో తమ తల్లిదండ్రులను బాధ పెడతారో వివరించండి అని శివుణ్ణి కోరతాడు. అప్పుడు శివుడు ఇలా అంటాడు. ఓ నారద, ఈరోజు నేను నీకు చాలా పవిత్రమైన కథను చెప్తాను. ఇది విన్న తర్వాత నీ ప్రశ్నకు సమాధానం లభిస్తుంది. ఈ కథ విన్న వ్యక్తి యొక్క పిల్లలు చెడు సావాసాల నుండి బయటకు వచ్చి తల్లిదండ్రులకు ఎల్లప్పుడూ సేవ చేస్తారు అని శివుడు కథను ప్రారంభించాడు. పూర్వం ఒక నగరంలో రామసేన అనే రాజు ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమె పేరు ఛాయ. ఛాయ మొదటి నుంచి తల్లిదండ్రులకు ప్రియమైన కుమార్తె. ఛాయ అందంగా ఉండేది మరియు యువరాణి అనే గర్వం కూడా ఆమెకు ఎక్కువే. కొడుకు అయినా కుమార్తె అయినా మితిమీరిన స్వేచ్ఛ వారిని పాడు చేస్తుంది. వారిని చెడగొట్టడంలో వారి తల్లిదండ్రులే అతిపెద్ద సహకారం అందించిన వారు అవుతారు. పిల్లలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే తల్లిదండ్రులు వారికి మద్దతు ఇవ్వకుండా వారి తప్పును అర్థం చేసుకుని సరిదిద్దాలి. చిన్నప్పటి నుంచి ఇలా చేయకపోతే వారు మీ మాట వినరు. కొన్నాళ్లకు ఛాయకు వివాహ వయసు వస్తుంది. రాజు రామసేన తన కుమార్తెకు వివాహం చేయాలి అనుకుంటాడు. కానీ ఆమె దుష్ట స్వభావం కారణంగా ఎన్ని సంబంధాలు వచ్చినా ఆమె వెనక్కు పంపేది. రాజు తన కుమార్తె యొక్క చేష్టలకు చాలా కలత చెందుతూ ఉంటాడు. ఒకసారి రాజు స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. ఆ స్వయంవరానికి యువరాణి ఛాయ కోసం రాజులు మహారాజులు అనేక ప్రాంతాల నుంచి వచ్చి వారి వారి స్థానాలలో కూర్చున్నారు. మరోవైపు యువరాణి ఛాయ ఆమె స్నేహితురాళ్లతో కలిసి గర్వంగా అక్కడికి వచ్చింది. వెంటనే తను చేదు మాటలతో వచ్చిన మహారాజులను అవమానించటం ప్రారంభించింది. ముందు ఆమె లావుగా ఉన్న యువరాజును చూసి స్నేహితులతో, స్నేహితులారా, ఈ పెద్ద మనిషి తన శరీరాన్ని ఎలా ఇష్టపడుతున్నాడో చూడండి అని ఎగతాళిగా అంటుంది. అతని శరీరాన్ని చూసి నవ్వుతూనే ఉంటుంది. తర్వాత ఎత్తుగా ఉన్న రాజును చూసి, స్నేహితులారా, ఈ యువరాజు ఒక కూడలిలో స్తంభంలా ఉన్నాడు అని వెక్కిరిస్తుంది. మరలా ఒక పెద్ద గడ్డంతో ఉన్న రాజును చూసి యువరాణి బిగ్గరగా నవ్వుతూ, స్నేహితులారా, మా నాన్నగారు ఉన్నారే, పొడవాటి గడ్డం ఉన్న మేకలను కూడా స్వయంవరానికి ఆహ్వానించారు అని నవ్వుతుంది. కానీ గడ్డం ఉన్న యువరాజు యువరాణిని ఇష్టపడతాడు. కాబట్టి యువరాణి ఎగతాళి చేసినా కూడా ఏమాత్రం బాధపడడు. యువరాణి ఒకరి తర్వాత ఒకరిని అవమానపరుస్తూ తండ్రి రామసేనను అసంతృప్తికి గురి చేస్తుంది. ఈ అమ్మాయి మన దర్బారుకు వచ్చిన అతిథులు అందరినీ అవమానపరిచింది అని అనుకోవటం మొదలుపెట్టాడు.
అప్పుడు రాజు స్వయంవరానికి వచ్చిన రాకుమారులతో, నా కుమార్తె తరపున నేను మీ అందరికీ క్షమాపణలు చెప్తూ ఉన్నాను. కానీ ఇప్పుడు నేను ఈ అమ్మాయిని రాకుమారుడితో కాకుండా ప్రతిరోజు భిక్షాటన చేసి జీవనోపాధిని పొందే ఒక బిచ్చగాడికి ఇచ్చి వివాహం చేస్తాను అని అందరి ముందు ప్రకటించాడు. స్వయంవరానికి వచ్చిన యువరాజులు అందరూ రాజును అలాగే చేయమని, అప్పుడే రాకుమారికి బుద్ధి వస్తుందని చెప్పటం ప్రారంభించారు. తన తండ్రి మాటలు విన్న యువరాణి చింతిస్తుంది. తర్వాత రాజు తన ఆస్థానం నుండి బయలుదేరుతూ ఉండగా ఎవరో బిచ్చగాడి కీర్తన వినిపిస్తుంది. బిచ్చగాడి గొంతును విని రాజు తన సేవకుడిని పంపి ఆ బిచ్చగాడిని ఆస్థానానికి ఆహ్వానిస్తాడు. ఆ బిచ్చగాడు చాలా దయనీయమైన స్థితిలో ఉంటాడు. అతను పాత చిరిగిన బట్టలతో ఉంటాడు. అతనికి ఒక పొడవైన గడ్డం కూడా ఉంటుంది. అతని మధురమైన స్వరం విన్న రాజు సంతోషించి, నేను నా కూతుర్ని నీకు బహుమతిగా అప్పగిస్తున్నాను, ఆమెను నీకు ఇచ్చి వివాహం చేస్తున్నాను అని అంటాడు. ఈ రోజు నుండి ఆమె నీ భార్య, ఆమెను మీతో పాటు తీసుకువెళ్ళండి, మీతో పాటే భోజనం పెట్టండి అని రాజు బిచ్చగాడితో అంటాడు. తండ్రి తీసుకున్న నిర్ణయానికి ఛాయ చాలా బాధపడుతుంది. తర్వాత రాజు కుమార్తెతో, తల్లి, ఈ బిచ్చగాడు నీకు భర్త. ఇక నుంచి నీవు నీ జీవితాన్ని ఈ బిచ్చగాడితో గడపవలసి ఉంటుంది. కాదని అతనిని విడిచిపెట్టినట్లయితే నీకు మరణశిక్ష పడుతుంది అని ఆజ్ఞాపిస్తాడు. తండ్రి ఆజ్ఞానుసారం ఛాయ బిచ్చగాడితో వెళ్తుంది. బిచ్చగాడు ఆమెను ఒక అడవికి తీసుకువెళ్తాడు. బిచ్చగాడికి అడవిలో ఒక గుడిసె ఉంటుంది. వెళ్ళిన వెంటనే ఒక మామిడి చెట్టును గుడిసె దగ్గర నాటుతాడు బిచ్చగాడు. యువరాణి గుడిసె పక్కన ఒక పెద్ద అందమైన పొలాన్ని చూస్తుంది. ఇది ఎవరి పొలం అని బిచ్చగాడిని అడుగుతుంది. అప్పుడు బిచ్చగాడు, ఓ యువరాణి, ఈ పొలం ఒక గడ్డం ఉన్న యువరాజుది అని నేను విన్నాను. మీరు స్వయంవరంలో ఆ యువరాజునే గడ్డం ఉన్న మేక అని వెక్కిరించారు. కానీ మీ దురదృష్టం అదే పొడవాటి గడ్డంతో ఉన్న నేను నీకు భర్తను అయ్యాను. ఆ గడ్డం ఉన్న యువరాజును పెళ్లాడితే ఈ పొలానికి మీరే యజమాని అయ్యేవారు. కానీ ఇప్పుడు పశ్చాత్తాపడి ప్రయోజనం లేదు. ఇక నుంచి మీరు ఈ బిచ్చగాడితో జీవితం గడపాల్సిందే అని అన్నాడు. తరువాత ఛాయ గుడిసె నుండి కొంత దూరం నడిచి వెళ్తుంది. అక్కడ అందమైన పూలు పండ్లతో కూడిన ఒక తోటను చూస్తుంది. ఈ తోటలో కాసేపు విశ్రాంతి తీసుకుందాం, చాలా అందంగా ఉంది అని యువరాణి బిచ్చగాడితో అంటుంది. ఈ తోట కూడా మీరు అవమానించిన అదే గడ్డం మేకకు చెందినదే. త్వరగా విశ్రాంతి తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదా అదే గడ్డం ఉన్న యువరాజు మిమ్మల్ని అవమానించి తరుముతాడు. మీరు అతనిని పెళ్లాడితే ఈ తోట కూడా మీదే అయి ఉండేది. బిచ్చగాడు అయినా నాతో రావాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ మీ గర్వమే మిమ్మల్ని ఇక్కడకు తీసుకువచ్చింది అని బిచ్చగాడు అంటాడు.
ఇద్దరూ కొంత దూరం వెళ్ళిన తర్వాత చాలా అందమైన నగరానికి చేరుకుంటారు. ఈ నగరం ఏ రాజుకు చెందినది అని యువరాణి బిచ్చగాడితో అడుగుగా, ఓ యువరాణి, ఈ నగరం కూడా అదే గడ్డం ఉన్న యువరాజుకు చెందినదే. ఒక్కసారి ఆలోచించండి, మీరు అతన్ని వివాహం చేసుకుంటే ఈ నగరానికి మహారాణి అయ్యేవాళ్ళు. వేలాది మంది బానిసలు మీకు సేవలు చేసేవాళ్ళు. కానీ మీరు మీ రూపాన్ని చూసి గర్వపడి మీ విధిని నాశనం చేసి అందగాడైన నన్ను వివాహం చేసుకున్నారు. మీ గర్వం వల్ల మీ జీవితాన్ని దుర్భరంగా మార్చుకున్నారు అంటాడు. బిచ్చగాడి మాటలు విన్న యువరాణి చాలా పశ్చాత్తాపడుతుంది. ఇప్పుడు నువ్వు నా భార్యవు, నేను నీ భర్తను. ఇప్పుడు నువ్వు రాజభవనాల గురించి కలలు కనటం మానేసి నాతో పాటు నా గుడిసెలో బతకాలి అంటూ రాజకుమారి ఛాయను తన గుడిసెకు తీసుకువెళ్ళాడు బిచ్చగాడు. ఆమె నగరానికి కొంత దూరంలో ఒక చెరువు ఒడ్డున కట్టిన గుడిసెను చూసి చాలా కోపం తెచ్చుకుంది. ఇది ఎంత చిన్న గుడిసె, నేను ఈ చిన్న గుడిసెలో నివసిస్తే ఊపిరాడదు. ఈ రోజు నుండి ఈ గుడిసెలో నేను నివసించాలా? కానీ నా సేవకులు ఎవ్వరూ కనిపించటం లేదు అని రాజకుమారి అంటుంది. అప్పుడు బిచ్చగాడు, నేను బిచ్చగాడిని, నాకు సేవకులు ఎందుకు ఉంటారు? మీరే ఈ గుడిసెలో పనులన్నీ చెయ్యాలి. ముందు గుడిసెను శుభ్రం చేసి నాకు భోజనం వండి పెట్టండి. చాలా ఆకలిగా ఉంది, నడుస్తూ అలసిపోయాను అని బిచ్చగాడు యువరాణి ఛాయతో అంటాడు. కానీ ఛాయకు భోజనం వండటం రాదు. అందుకే బిచ్చగాడు యువరాణి ఛాయ ఇద్దరూ కలిసి ఆహారం తయారు చేస్తారు. ఆహారం తిన్న తర్వాత వారు నిద్రిస్తారు. మరుసటి రోజు బిచ్చగాడు యువరాణిని లేపి ఇంటి పనులన్నీ కూడా చేయమని చెప్పి, జీవనోపాధికి ఏదైనా పని చేయాలని నేను మామిడికాయలను కోసి బుట్టలో వేస్తాను, యువరాణి బజారుకు తీసుకుని వెళ్ళి మామిడికాయలను అమ్మాలి అని అంటాడు. అప్పుడు యువరాణి, నేను మామిడికాయలు అమ్మటం చూస్తే నన్ను ఎవరైనా గుర్తిస్తారు, అప్పుడు నన్ను ఎగతాళి చేస్తారు, నేను దానికి సిగ్గుపడాల్సి వస్తుంది, కనుక నేను అమ్మడానికి వెళ్ళలేను అని చెప్తుంది. దానికి బిచ్చగాడు, మీరు ఎందుకు సిగ్గుపడాలి? ఇప్పుడు మీరు యువరాణి కాదు, నువ్వు బిచ్చగాడి భార్యవు. ఇప్పుడు మీరు అవమానం గురించి ఆలోచిస్తే ఆకలితో ఉండవలసి వస్తుంది అని అంటాడు. ఇక చేసేది లేక యువరాణి బజారులో రోడ్డు మధ్యలో కూర్చొని మామిడి పండ్లను అమ్మటం ప్రారంభిస్తుంది. అప్పుడు మంత్రి అక్కడకు వచ్చి ఆమెను తన్ని మామిడి పండ్లను విసిరివేస్తాడు. యువరాణి తన విధికి కన్నీళ్లు పెట్టుకుంటుంది. జరిగిన విషయం బిచ్చగాడికి చెప్తుంది. అప్పుడు బిచ్చగాడు, మీకు వేరే పని అప్పగిస్తాను అని, రేపటి నుండి మీ పనికి ఏర్పాట్లు చేస్తాను అని చెప్పాడు. మరునాడు బిచ్చగాడు రాణితో, రాజుగారి అధికారి వంటగదికి వెళ్ళి అక్కడ వంటవాడితో కలిసి ఆహారం వండాలి. అక్కడ నుండి మనకు తినడానికి మంచి ఆహారం కూడా వస్తుంది, కనుక నువ్వు ఆ పనికి వెళ్ళు అని చెప్తాడు.
ఈ విధంగా అహంకారి అయిన యువరాణి వంటవారితో కలిసి పనిచేయటం ప్రారంభించి రాత్రికి మిగిలిన ఆహారాన్ని తన ఇంటికి తీసుకువచ్చింది. వారిద్దరి జీవితం ఇప్పుడు భిన్నంగా ఉంది. ఆ రోజు ప్రశాంతంగా గడిచిపోయింది. తర్వాత ఒకరోజు ఛాయ కిటికీలో నుంచి చూస్తూ ఉండగా రాజభవనం నుంచి పెద్ద పెద్ద అతిథులు ఆమెకు స్వాగతం పలకడానికి వస్తూ ఉంటారు. ఆమె బయటకు వచ్చినప్పుడు ఒక రాజవేషధారణలో ఉన్న వ్యక్తి ఆమెను తీసుకువెళ్తాడు. రాజకుమారి ఆయన ముఖంలోనికి చూసేసరికి భయంతో వణికిపోతుంది. ఎందుకంటే ఆయన గడ్డంతో ఉన్న మేక అని అవమానించిన రాజు. తర్వాత ఆయన రాణి చేతిని పట్టుకుని అతిథులందరూ కూర్చుని ఉన్న రాజభవనానికి తీసుకువెళ్తాడు. అక్కడున్న వైభవాన్ని చూసి యువరాణి కాళ్ళు చేతులు వణికిపోతాయి. అప్పుడు గడ్డం ఉన్న యువరాజు రాజకుమారితో, రాజకుమారి భయపడకు, నీతో పాటు గుడిసెలో నివసించిన నీ బిచ్చగాడు భర్తను నేనే. నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను. మీ తండ్రి వాగ్దానాన్ని దృష్టిలో ఉంచుకుని నేను బిచ్చగాడిలా మారి మిమ్మల్ని వివాహం చేసుకున్నాను. ఇప్పుడు మీ గర్వం కూడా నశించింది. ఇక్కడకు చాలామంది అతిథులు వచ్చారు. ఇప్పుడు నేను నిన్ను గౌరవప్రదంగా వివాహం చేసుకుంటాను అని అంటాడు. అప్పుడు యువరానికి విషయం మొత్తం అర్థమవుతుంది. అందరూ యువరాణిని ఆశీర్వదిస్తారు. ఆమె తన అహంకారాన్ని పూర్తిగా వదిలేసింది. తర్వాత ఆమె ఆ గడ్డం రాజును పెళ్లి చేసుకుని సంతోషంగా జీవించింది. కాబట్టి నారద, ఈ విధంగా ఎవరి పిల్లలు వారి కోరిక ప్రకారం చేస్తారో వాళ్ళు వారి తల్లిదండ్రులను అవమానిస్తారు మరియు వాళ్ళ మాట వినరు. అలాంటి పిల్లలు ఎప్పుడూ కష్టాలతోనే ఉంటారు. అంతేకాదు, అలాంటి పిల్లలు వృద్ధాప్యంలో తమ తల్లిదండ్రులను లెక్క చేయరు. తల్లిదండ్రులను వదిలేసే అవకాశం కూడా ఉంది. కనుక పిల్లలను అతిగారాభం చేయకూడదు. గారాభం చేయవచ్చు, కానీ అది మితిమీరకూడదు అని చెప్పాడు. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే, మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కర్పూరానికి ఉంది. కనుక చక్కగా ఈ శ్రావణ శనివారం రోజు సాయంత్రం ఆరు నుండి పది గంటల మధ్యలో కొంచెం కర్పూరాన్ని, అంటే ఒక స్పూన్ అంత కర్పూరాన్ని తీసుకోండి. తీసుకొని ఆ కర్పూరాన్ని ఒక చిన్న బౌల్లో వేయండి. ప్లాస్టిక్ది కాకుండా మిగిలిన ఏదో ఒక బౌల్ని తీసుకోండి. చిన్న కూర గిన్నెలో అయినా సరే వేయవచ్చు. అలా కర్పూరాన్ని గిన్నెలో వేసిన తర్వాత ఆ గిన్నెలోనే రెండు లవంగాలను కూడా వేయండి. రెండు లవంగాలను కూడా వేయండి. లవంగాలు, యాలుకలు మంచి సువాసనను కలిగి ఉంటాయి. ఇవి చెడును తొలగించడానికి బాగా ఉపయోగపడతాయి. కనుక గిన్నెలో కర్పూరాన్ని, లవంగాలను, యాలకులను వేయండి. తర్వాత ఈ గిన్నెను మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి.
బాత్రూము తప్పించి మిగిలిన అన్ని గదుల్లో తిరగండి. అలా ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఈ గిన్నెను మీ ఇంటి మధ్యలో అంటే ఇంటి నడి బొడ్డులో పెట్టండి. అగ్గిపుల్ల వెలిగించి ఈ లవంగాలను, యాలకులను, కర్పూరాన్ని కాల్చివేయండి. ఇలా కాల్చేయటం వలన మీ ఇంట్లోని చెడంతా కూడా పోతుంది, దరిద్రమంతా కూడా పోతుంది. అరవై నిమిషాల్లోనే ఫలితం వస్తుంది. ఫలితం అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. కావలసిన ధనం రావటము, మనుషుల మనసు మారిపోవటము, ధనం సంపాదించే అవకాశాలు రావటం, ఇలా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. వద్దన్న ధనం కలిసి వస్తుంది. మీ కష్టాలు మెల్లిమెల్లగా పోతాయి. ఈ పరిహారాన్ని కేవలం రాత్రి ఆరు నుండి పది గంటల మధ్యలో మాత్రమే చేయాలి. కనుక మీరు కూడా శ్రావణ శనివారం రోజు కర్పూరంతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.